11వ అధ్యాయము. సంధ్యాకాంతులు. నన్ను వెడలిపోనివ్వని ఓ ప్రియుడా, అలసిన నా ప్రాణాన్ని నీతో విశ్రమింపచేస్తున్నాను. నీకు రుణపడిన ఈ జీవితాన్ని తిరిగి నీకు సమర్పిస్తున్నాను. మహాసముద్రాగాధము వంటి నీ అనంత జీవవాహినిలోనికి సంపూర్ణతతో, పరిపూర్ణ సమృద్ధితో దానిని ప్రవహించనియ్యి. నా శిరమును పైకెత్తిన ఓ సిలువా, నీ నుండి ఎగసిపోవాలని అడిగే సాహసం లేదు. జీవనశోభ మరణించగా ధూళిలో పవళిస్తాను. ఆ ధూళి నుండి ఎర్రని చిగురులా అనంతమైన జీవం చిగురిస్తుంది. నీనా వృద్ధురాలయ్యింది. విశ్వాస జీవిత యానంలో గమ్యాన్ని సమీపిస్తున్న కొద్దీ నీనా పరలోకాన్ని గురించి ఎక్కువగా ఆలోచించేది. ఆమె ముఖం పరమ తండ్రి దివ్య సాన్నిధ్యంతో నిత్యం ప్రకాశిస్తుండేది. చివరి దినాలలో తన బంగ్లాలోనే ఎక్కువ సమయం తన స్నేహితులతోనే గడిపేది. శరీరంలో శక్తి తగ్గిపోతున్నా రెట్టించిన ఉత్సాహంతో దేవుని సేవ చేసేది. నీటి కాలువ యోరన నాటబడి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నీనా ఎప్పుడూ సంతోషంగా దేవుని గురించి ఇతరులకు చెప్పేది. వృద్ధాప్యంలో కూడా నీనాకు ఇంట్లో తీరిక ఉండేది కాదు. పనుల ఒత్తిడి, వ్యక్తిగత పరిచర్య, విశ్వాసులను హెచ్చరించడం, ఉజ్జీవ సభలు నిర్వహించడం, రోగుల కొరకు ప్రార్థన చేయడం, ఆమె ప్రార్థన కోరి వచ్చేవారి కోసం విజ్ఞాపన చేయడం, అసంఖ్యాకంగా వచ్చే ఉత్తరాలకు జవాబులు రాయడం, ఇతర సేవా కేంద్రాల్లోని వారి యోగక్షేమాలు విచారించడం, సువార్తికులను బోధకురాండ్రను ప్రోత్సహించి వారు సేవ చేస్తున్న కేంద్రాలను దర్శించడం, దేవుడిచ్చిన నడిపింపు ప్రకారం అతిథి సత్కార్యాలు చేయడం, పేదవారిని అవసరతలో ఉన్నవారిని ఆదుకోవడం, ఇవన్నీ వృద్ధాప్యంలో ఉన్న నీనా నిత్యకృత్యాలు. ఈ పరిచర్య అంతటిలో నీనా స్నేహితురాలైన మిస్సెస్ లాజరస్ ఆమెతో పూర్తిగా ఏకీభవించి సహకరించేది. ప్రభువుని గురించి తెలుసుకోవాలని కోరే వారిని చిరునవ్వుతో ఆహ్వానించి వారికి కొంత సమయం కేటాయించి వారితో మాట్లాడి వారి పేర్లు తెలుసుకుని వారి కొరకు విజ్ఞాపన చేసేది. నీనా బంగ్లా చుట్టూ ఉన్న తోట రకరకాల పూలతో నిత్యం కళకళ్లాడుతూ సువాసనలు వెదజల్లుతూ ఏదేను వనంలో ఉండి అక్కడకు వచ్చేవారికి ఆహ్లాదాన్ని కలగచేసేవి. ఆమె గృహం పరమతండ్రి దివ్య సన్నిధితో నిండి ఉండేది. నీనా అన్నదమ్ములందరూ ఆజానుబాహులే. నీనాకు కూడా వృద్ధాప్యంతో పాటు స్థూలకాయం కూడా వచ్చింది. అది నీనాకు ఇష్టం లేక ఒకసారి ప్రభువుని అడిగింది. అందుకు ప్రభువు, నీనా లావుగా ఉన్నందుకు బాధపడకు, నిన్ను అనేకులకు తల్లిగా నియమించాను అన్నారు. మిస్సెస్ లాజరస్ సన్నగా పొడవుగా ఉంటే మిస్ జోసెఫ్ లావు సన్నం కాకుండా మధ్యస్థంగా ఉండేది.
సేవ ప్రారంభ దినాలలో నీనా మిస్ డిప్రెజర్తో కలిసి హోమ్ మిషనరీ సొసైటీ అనే సంస్థను కూనూరులో స్థాపించి దానితో పాటు ఒక ఆంగ్లేయ పాఠశాలను కూడా స్థాపించింది. ఆమెకు జాతి మత వివక్షత లేదు. స్టేట్స్మెన్ అనే పత్రికకు 30 సంవత్సరాలు చందాదారుగా ఉండేది. ఈ కులమతాల పట్టింపు విషయంలో మనం ఆమె దగ్గర నేర్చుకోవలసింది ఎంతో ఉంది. నీనా అన్ని వర్గాల వారిని సమానంగా ప్రేమించి ఆదరించేది. 1940 నాటికి నీనా ఆరోగ్యం అంతగా బాగుండలేదు. ఆమె కాలికి దెబ్బ తగిలి నెమ్మదిగా కోలుకుంది. అయినప్పటికీ అందరినీ చిరునవ్వుతో పలకరించేది. సంఘ పెద్దలతోనూ స్నేహితులతోనూ కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడిన తరువాత వారికి వీడ్కోలు చెబుతూ, మీరు నన్ను చూడడం ఇదే చివరిసారి అన్నది. మరోసారి ఆమెను కలుసుకోవాలని ఎంత ప్రయత్నించినా మరలా ఆ అవకాశం రాలేదు. చివరి దినాలలో నీనా ఈ పుస్తక రచయితకు ఒక ఉత్తరం రాస్తూ, సాగిపో ప్రియనేస్తమా, ఇహలోక శ్రమలు కొంతకాలమే, జీవనయానంలో చివరి మజిలీకి వచ్చేశాను. ప్రభుని స్వాగత వచనాల కోసం, ఆయన ముఖదర్శనం కోసం వేచి ఉన్నాను అంటూ ప్రభు దగ్గరకు త్వరగా వెళ్ళిపోవాలనే ఆకాంక్షను వెలిబుచ్చింది. 1940 జనవరి చివరి వారంలో నీనా మద్రాసు వెళ్లాలని అనుకుని తనను స్టేషన్లో కలుసుకోమని తన మిత్రులకు వార్త పంపించింది. కానీ అకస్మాత్తుగా జబ్బుపడి పరిస్థితి ప్రమాదకరంగా పరిణమించింది. ఆమెను కలుసుకోవడానికి స్టేషన్కు వచ్చిన స్నేహితులకు నిరాశ ఎదురయ్యింది. నీనా పడక మీద నుండి లేవలేక క్రైస్తవ నాయకులను, ఒరియా సంఘ కాపరిని నాయక్ గారిని పిలిపించి చాలా రాత్రి అయ్యే వరకు వారితో మాట్లాడింది. నమ్మకంగా సంతోషంగా సేవ చేయమని వారిని హెచ్చరించింది. నీనా పరిస్థితిని గ్రహించిన మిస్సెస్ లాజరస్ మిస్ జోసెఫ్తో కలిసి నీనా మంచం ప్రక్కనే మోకరించి ప్రార్థన చేస్తున్నది. అయితే నీనా ఆ రాత్రే తన పరమతండ్రి గృహంలో విందులో పాల్గొనవలసి ఉన్నది. నమ్మకముగా తన పరుగుని తుదముట్టించిన నీనాను ఆహ్వానించడానికి వేలాది దూతలు, పరిశుద్ధులు సిద్ధంగా వేచి ఉన్నారు. ఆ రాత్రి వెలుగుతున్న అఖండ జ్యోతి ఆరిపోయింది. తన ప్రియ కుమార్తెను తన సన్నిధికి చేర్చుకోవడం పరమతండ్రికి ఇష్టమయ్యింది. 1940వ సంవత్సరం జనవరి 26వ తేదీన తన జీవిత ప్రయాణాన్ని ముగించి మహిమలోకానికి వెళ్ళిపోయింది నీనా. మిషనరీలు, క్రైస్తవ నాయకులు కన్నీటితో వీడ్కోలు పలుకగా రెవరెండ్ ఏపి పాత్రో గారు అంత్యక్రియలు జరిగించారు. నీనా జీవితం ఒక సజీవ సాక్ష్యంగా నిలిచి విశ్వాస జీవిత యాత్రలో పయనించే వారందరికీ ఒక ప్రేరణనిస్తుంది. నిత్యం ఉబికే పవిత్రమైన ఊటగా ఉండి అనేకులను సిలువ వైపుకు ఆహ్వానిస్తూ విరిగి నలిగిన హృదయంతో స్వార్థ త్యాగం చేసి ప్రభువును వెంబడించమని ఉద్బోధిస్తుంది. అనేకులు ఆమె జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని భారతదేశానికి దేవుడు దయచేసిన ఈ విలువైన బహుమతి కొరకు ఆయనను ఎంతగానో స్తుతిస్తున్నారు. సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోయినా, తరాలు మారిపోయినా, మానవ స్మృతికే మరుపు వచ్చినా దేవుని చరిత్ర పుటల్లో నీనా జీవితం లిఖించబడి ఆ చంద్రార్కము ఉంటుంది.
ఎటువంటి విపత్కర పరిస్థితులలోనూ ఆమె తన విశ్వాస ధ్వజాన్ని కిందకు దించలేదు. దేవుని పట్ల ఆమెకున్న ప్రేమ ప్రకాశించుట మానలేదు. నీనా మరణించిన కొద్ది కాలానికే మిస్సెస్ లాజరస్ కూడా జబ్బుపడి మద్రాసులో మరణించి మహిమలోకంలో ఉన్న తన ప్రియ మిత్రురాల్ని కలుసుకోవడానికి వెళ్ళింది. మిస్సెస్ లాజరస్ను గూర్చి ఒక్క మాటలో చెప్పాలంటే ఆమె నడిచిన చోట దేవుని ప్రేమ విరబూసింది. వింతైన కాంతులతో, అత్యంత సౌందర్యంతో నిత్య వెలుగు నిత్యం వికసించింది. వీరిద్దరూ జంట గులాబీల వలె నూతన యెరూషలేములో పరిమళాలు వెదజల్లుతారనడంలో అతిశయోక్తి లేదు. వారి అడుగుజాడలు ఇతరులను ప్రేరేపించి ముందుకు నడిపిస్తాయి. విశ్వాసయాత్రలో అలసిపోయిన యాత్రికులకు గమ్యాన్ని చేర్చడానికి స్ఫూర్తినిస్తాయి. వీరిద్దరూ నక్షత్రాల వలె నిరంతరం ప్రకాశిస్తూ మనం కూడా శ్రమించి ఆత్మలను సంపాదిస్తే ప్రభుతో కూడా యుగయుగముల వరకు ప్రకాశిస్తూనే ఉంటాము అనే సత్యాన్ని ప్రబోధిస్తున్నారు. ప్రియ చదువరి, ప్రభు పాదాల చెంత కూర్చుని ఆయన మనకు నేర్పించిన దానిని ఇతరులకు ప్రకటిస్తూ ఆయన కోసం కొంతైనా నమ్మకంగా ఉందాం. దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నవారు ఇచ్చే వర్తమానం ఈ లోకానికి ఎంతో అవసరం. ఆమెన్.